వృషభ రాశి వారికి ఈ సంవత్సరం చాలా బాగుందని చెప్పొచ్చు. ఈ రాశి వారికి ముఖ్యమైన గ్రహం అయినటువంటి శని భగవానుడు సంవత్సరం మొత్తం కూడా శుభస్థానంలో ఉంటారు, అనగా లాభస్థానంలో మీన రాశిలో ఉన్నారు. గురువు జూన్ 2 వరకు ద్వితీయ స్థానంలో ఉన్నారు, ధనస్థానంలో. కాబట్టి వ్యాపార పరంగా వీరికి అనుకూలంగా ఉంటుంది. ప్రథమార్థంలో కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ ద్వితీయార్థంలో మీరు చాలా బాగుందని చెప్పొచ్చు. గురువు తృతీయ స్థానంలోకి మారడం మంచి అనుకూలతగా ఏర్పడే అవకాశాలు గోచరిస్తోంది. అదేవిధంగా వ్యాపార పరంగా, వృత్తి ఉద్యోగాల పరంగా మంచి స్థానాన్ని సంపాదించుకుంటారు. కొత్త వ్యాపారాలు ఏవైతే ప్రారంభించాలనుకున్నారో నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. అదేవిధంగా భాగస్వామి వ్యాపారం కంటే సొంతంగా వ్యాపారం చేస్తున్న వారికి బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. అక్టోబర్ 31 తారీఖు తర్వాత గురువు చతుర్థ స్థానంలోకి ప్రవేశించినప్పుడు ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి, అనుకూలమైన పరిస్థితులు కూడా బాగుంటాయని చెప్పవచ్చు. అదేవిధంగా రాహు 10వ ఇంట్లో ఉండడం అనేది వృత్తిపరంగా అనుకూలించే విధంగా చెప్పచ్చు. నాలుగో ఇంట్లో కేతు ఉండడం అనేది అంత మంచిది కాదు. మాతృస్థానం కేతు ఎక్కడైతే ఉంటారో అక్కడ ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడుతుంది. నాలుగో స్థానంలో కేతు డిసెంబర్ 5 వరకు ఉంటారు. కాబట్టి మాతృ సంబంధించిన విషయ వ్యవహారాలు, ఆరోగ్యం పట్ల కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం చెప్పదగినది. అదేవిధంగా చతుర్థ స్థానంలోకి గురువు 31వ తారీఖు నాడు వస్తారు కాబట్టి కొంత అనుకూలమైన ఫలితాలు కూడా గోచరిస్తుంది. గురుబలం పెరగడం వల్ల తల్లిగారి ఆరోగ్యం పట్ల కొంత ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోయే అవకాశం గోచరిస్తుంది. గృహ సౌఖ్యం విషయంలో కుటుంబ ప్రశాంతమైన వాతావరణం కోసం జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా రావాల్సినటువంటి పాత రుణాలు ఏవైతే ఉన్నాయో ఈ కాలంలో వసూలు అవుతాయి. గురువు రెండో స్థానంలో ఉన్నంత వరకు వృషభ రాశి వారికి ఈ సంవత్సరం ప్రథమార్థంలో అనగా జూన్ 2 వరకు కొన్ని ఖర్చుల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అన్నీ కలిసి వస్తాయి, కానీ ఖర్చుల మటుకు ఎక్కువగా ఉంటుంది. ప్రయాణాల విషయంలో, ఆరోగ్య విషయంలో, కొన్ని ఆర్థికపరమైన విషయాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం చెప్పదగినది. అక్టోబర్ 31 తర్వాత ఆరోగ్య పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు పూర్తిగా మారుతాయి. ఖర్చులు తగ్గి ఆదాయం పెరుగుతుంది. వృత్తిపరంగా వృషభ రాశి వారికి ఈ సంవత్సరం తిరుగులేని విధంగా ఉంటుందని చెప్పొచ్చు. ఎందుకంటే కర్మస్థానంలో రాహు ఉన్నారు కాబట్టి 11వ ఇంట్లో శని భగవానుడు, అదేవిధంగా గురువు ద్వితీయ, తృతీయ స్థానాల్లో సంచరించడం వల్ల మీ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది లభిస్తుంది. అదేవిధంగా వ్యాపార పరంగా నూతన వ్యాపారం ప్రారంభించడానికి సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి, హార్డ్వేర్, సాఫ్ట్వేర్, చిరు వ్యాపారస్తులకు, కూరగాయల వ్యాపారస్తులకు, ముఖ్యంగా మెడికల్ ఫీల్డ్లో ఉన్న వారికి, వైద్య రంగంలో ఉన్న వారికి ఈ సంవత్సరం అంతా బాగుందని చెప్పచ్చు. వివాహాది శుభకార్యాల విషయంలో ఒక స్పష్టత ఏర్పడుతుంది. వివాహం కాని వారికి మంచి సంబంధం కుదురుతుంది. కుటుంబ స్థానంలో తృతీయంలో గురు సంచారం వల్ల కొన్ని మార్పులు చోటు చేసుకుంటాయి. ఎందుకంటే 2025 సంవత్సరంలో 4 గ్రహాలు ఏవైతే ఉన్నాయో అవి ఒకే చోట ఉండడం, జూన్ 2వ తారీఖు నాడు గురుగ్రహం మారడం, అలాగే డిసెంబర్ 5వ తారీఖు నాడు రాహుకేతులు మారడం అనేది జరుగుతుంది. వృషభ రాశి వారికి భాగ్యంలో రాహువు, పంచమంలో కేతువు డిసెంబర్ 5న వస్తారు. అదేవిధంగా జూన్ 2న గురువు ద్వితీయ స్థానం నుంచి తృతీయ స్థానానికి అంటే కర్కాటకంలోకి ప్రవేశించడం కూడా జరుగుతుంది. సోదరి సోదరుల మధ్య ఉన్న విభేదాలు ఏవైతే ఉన్నాయో సమస్య పోతాయి. ముఖ్యంగా భూ సంబంధించిన విషయ వ్యవహారాలు వీరి సానుకూల పడే విధంగా గ్రహగతులు గోచరిస్తున్నాయి. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. విదేశీ వ్యవహారాలకు సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూల పడుతుంది. మంచి విద్యలో రాణించగలుగుతారు. ఎంసెట్, నీట్, సాఫ్ట్వేర్ సంబంధించిన విషయ వ్యవహారాల్లో బాగా రాణించగలుగుతారు. ముఖ్యంగా నీట్లో వీళ్ళకి మంచి ర్యాంక్ వచ్చి మంచి సీట్ వచ్చే అవకాశం గోచరిస్తుంది. మీరు ఏదైతే కోరుకున్న చదువు ఏదైతే ఉందో ఈ సంవత్సరం నెరవేరుతుంది. ప్రభుత్వ రంగంలో ఉన్న వారికి అనుకూలంగా ఉంటుంది. ప్రభుత్వ పరంగా రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో ఈ సంవత్సరం వీరికి వచ్చే అవకాశం గోచరిస్తుంది. కొన్ని ఇబ్బందికరమైన వాతావరణం పై అధికారుల నుంచి ఏదైతే ఒత్తిడి ఉందో అది ఈ సంవత్సరం కాస్త వరకు తగ్గుతుంది. ఏప్రిల్ నుంచి ఈ వృషభ రాశి వారికి కొంత సానుకూల పరిస్థితులు గోచరిస్తుంది. జనవరి నుంచి మార్చి వరకు కొంత ఇబ్బందికరంగా ఉన్నా మార్చి నుంచి మే వరకు కొంత బాగుంటుంది. మే నుంచి ఇంకా కొంతవరకు బాగుంటుంది చెప్పచ్చు. అలాగే శని వక్రగతిలో వెళ్ళడం వల్ల కొన్ని ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా లాభస్థానంలో శని మీకు బలంగా ఉన్నారు. అయితే ఏ పనైనా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. తొందరపడి ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత మళ్ళీ వెనక్కి వెళ్ళడం, మళ్ళీ ముందుకు వెళ్ళడం కాకుండా ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు 10 మంది సలహాలు తీసుకోండి, తీసుకుని ముందుకు వెళ్ళండి, మంచి ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా వ్యాపారస్తులకు వ్యాపారపరంగా కొత్త అవకాశాలు కలిసి వస్తాయి. నూతన పెట్టుబడులు కలిసి వస్తుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి, ఎప్పటి నుంచో ఇబ్బందులు పడుతున్న వారికి ఈ సంవత్సరం రియల్ ఎస్టేట్ పరంగా చాలా బాగుందని చెప్పొచ్చు. ఐరన్, హోటల్ వ్యాపారస్తులకు, వ్యవసాయ రంగంలో ఉన్న వారికి అధిక లాభాలు పొందగలుగుతారు. అయితే జూన్ 2 వరకు నష్టపోకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. వచ్చిన ధనాన్ని ఎక్కువగా ఖర్చు చేయకుండా సాధ్యమైనంత వరకు సేవింగ్స్కి వెళ్ళడం చెప్పదగినది. భూ సంబంధించిన వ్యవహారాలు కానీ లేదా ఇన్వెస్ట్మెంట్ గోల్డ్ సంబంధించిన వ్యవహారాలు కానీ చక్కగా వీరికి రాణించగలుగుతారు. ఏదైనా సేవింగ్స్ రూపేణా చేయండి. ఖర్చు అనేది మనం ఎవరికైనా ఒక రూపాయి డబ్బు ఇస్తే అప్పు అది రాకపోగా ఇబ్బంది పడే అవకాశాలు కూడా లేకపోలేదు. అయితే గతంలో ఏదైతే అప్పిచ్చిన ధనం ఏదైతే ఉందో ఈ సంవత్సరం కొంతవరకు వసూలు అయ్యే అవకాశం గోచరిస్తుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా బాగుంటుంది. ముఖ్యంగా కుటుంబ పరంగా కొన్ని శుభకార్యాలు చేయగలుగుతారు. సంతానం యొక్క అభివృద్ధి బాగుంటుంది. సంతానం వారి ఉద్యోగం కోసం, ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి మంచి ఉద్యోగం లభించే విధంగా గ్రహగతులు గోచరిస్తున్నాయి. ఏదైనా సరే మాతృ సంబంధించిన విషయ వ్యవహారాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం చెప్పదగినది. ఆరోగ్య విషయం పట్ల జాగ్రత్త తీసుకోవాలి. జీవిత భాగస్వామితోటి మాట్లాడేటప్పుడు, వ్యవహరించేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మాట మాట పెరిగే అవకాశం కూడా లేకపోలేదు. అదేవిధంగా పై ఉద్యోగస్తులతోటి మాట్లాడేటప్పుడు మాట తీరు మీద కొన్ని స్పష్టత ఉండాలి. ఒక మాట మాట్లాడేటప్పుడు వెనక ముందు ఆలోచించుకుని మాట్లాడడం చెప్పదగినది. ముందు ఒక మాట మాట్లాడేసిన తర్వాత తర్వాత ఇబ్బంది పడడం అనేది జరుగుతుంది. సాఫ్ట్వేర్ రంగంలో వారికి అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా స్త్రీలు నూతన వ్యాపారం ప్రారంభించాలి, నలుగురిలో నాకంటూ ఒక గుర్తింపు ఉండాలి అనే భావన ఏర్పడుతుంది. నూతన వ్యాపారాన్ని ప్రారంభించడానికి అన్ని రకాలుగా సహాయ సహకారాలు, బంధువర్గం కావచ్చు లేదా లోన్ కావచ్చు, ఏదైతే మీరు ఇన్వెస్ట్మెంట్ ప్రయత్నం చేస్తున్నారో అది ఈ సంవత్సరం ఫలించే దశగా గ్రహగతులు గోచరిస్తున్నాయి. కాబట్టి ఏదైనా సరే భగవత్ అనుగ్రహం వల్ల ఈ సంవత్సరం వృషభ రాశి వారికి చాలా అనుకూలంగా ఉందని చెప్పొచ్చు. మంచి ఫలితాలు వచ్చే విధంగా గ్రహగతులు గోచరిస్తున్నాయి. ముందుకు వెళ్ళండి. ఆ పరమేశ్వర అనుగ్రహం వల్ల అన్ని ఫలితాలు బాగుంటాయి. ఏదేమైనా సరే ఈ రాశి వారికి అన్ని విధాలుగా బాగుండడానికి దక్షిణామూర్తి హోమం చేయించడం, అలాగే 8 గురువారాలు దక్షిణామూర్తికి అభిషేకం చేయించడం చెప్పదగినది. పిల్లలు పెద్దలు అందరూ దక్షిణామూర్తి రూపుని మెల్ల వేసుకోవాలి. ప్రభుత్వ ఉద్యోగస్తులు, సాఫ్ట్వేర్ రంగం వాళ్ళు కాలభైరవ రూపం మెల్ల వేసుకోవడం చెప్పదగిన సూచన. ఈ సంవత్సర రాశి ఫలితాలు ఈ రాశి వారికి ఇలాగే ఉంటుందని కాకుండా, ఎందుకంటే కొంతమందికి బాగుంటుంది, కొంతమందికి బాగుండదు. కాబట్టి ఏదైనా వారి జాతకాన్ని బట్టి ఉంటుంది. వారి జాతకాన్ని బట్టి ఆరోగ్యపరంగా, వివాహపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా, సంతానపరంగా ఎలా ఉంటుందో చూడడం కోసం, చెప్పడం కోసం 7731881113ని సంప్రదించండి. వారి వ్యక్తిగత జాతకాలను పరిశీలించిన తర్వాత వారి వారి ప్రశ్నలను బట్టి చెప్పడం జరుగుతుంది. ఈ నంబర్కి వాట్సాప్ కానీ డైరెక్ట్గా ఫోన్ కానీ సంప్రదించండి. తద్వారా మంచి ఫలితాలు సంప్రాప్తించే విధంగా, ఆ పరమేశ్వర అనుగ్రహం కలిగే విధంగా జాతకం చెప్పడం జరుగుతుంది.
ePooja store.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePooja store.inలో. One stop for all puja needs.